Hi friends, welcome back to our channel. Friends, ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసా. ఈ రోజు వీడియో అయితే మామూలుగా ఉండదు, అదిరిపోయింది, రెడీగా ఉండండి. వీడియో ఏంటి అనుకుంటున్నారా? వీడియో వచ్చేసరికి ఒక ఎలక్ట్రానిక్ టాయ్ కాదులే, అది వచ్చేసరికి ఒక ఎలక్ట్రానిక్ ఐటమ్ అనుకుందాం. ఎందుకంటే ఐటమ్ వచ్చేసరికి ఎలా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంది కదా. సో ఈరోజు దీన్నే మనం అన్బాక్సింగ్ చేయబోతున్నాం. ఫస్ట్ సడన్గా చూసినప్పుడు ఏంటని నాకు కూడా డౌట్ వచ్చింది, కానీ దీని పేరు చూడండి, Rabbit Phone అంట. బో అంటే Rabbit Phone అంటే మొత్తం కుందేలు ఫోనా? అసలు ఏంటి దీని ఫీచర్స్? దీనికి కూడా 3 బ్యాటరీలు అయితే వేయాలి. నేమ్ మాత్రం మామూలుగా లేదు, Rabbit Phone. అసలు ఎలా ఉంటుందో ఏంటో అని ఫుల్ క్యూరియాసిటీ మీద ఉన్నా నేనైతే. గాయస్, ఇందులో వచ్చేసరికి ఇంకొక ఆప్షన్ కూడా ఇచ్చాడు. ఒకసారి ఇక్కడ చూడండి, ఇది 3 సంవత్సరాలు చిన్నపిల్లలకి మాత్రమే ఇచ్చాడు కదా, అదేం పర్లేదు. కింద చూడండి లైట్ అంట, అంటే దీంట్లో లైటింగ్ ఉంది. దాని కింద అబ్జర్వ్ చేశారా, మ్యూజిక్. వామ్మో, ఇన్ని ఫీచర్స్ ఉన్నాయా దీంట్లో. అయితే ఖచ్చితంగా మనం అర్జెంటుగా దీన్ని అన్బాక్సింగ్ చేసేయాల్సిందే. ఫ్రెండ్స్, అంత తేలిగ్గా తీసేయమాకండి అప్పుడే, ఇంకా దీంట్లో చాలా ఉంది. మీకు ఒకటి చూపించినా ఇప్పుడు ఒక మాన్యువల్ చూడండి, ఇక్కడ కార్టూన్ అని ఉంది కదా, దీనికి యారో మార్క్ వేసి ఉంది. సో దాంట్లో మొత్తం 3 వాయిస్ వస్తాయంట. దాని కింద స్టార్ గుర్తుని చూసారా, ఈ స్టార్ గుర్తు దాంట్లో స్విచ్ కీ అంటే దాంట్లో కూడా 3 డిఫరెంట్ మోడ్స్ ఉన్నాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇదిగోండి ఇక్కడ చూసారా లవ్ సింబల్ ఉంది చూసారా, దాంట్లో 3 వాయిస్లు వస్తాయంట. ఇదిగోండి ఇక్కడ 2 గీతలు అడ్డంగా ఉన్నాయి చూసారా, దాంట్లో కూడా చాలా వాయిస్ ఉన్నాయి. అంటే మొత్తం మీద దగ్గర దగ్గర దీంట్లో 50 పాటల దాకా వస్తాయి, 50 రకాల సౌండ్లు, 50 మ్యూజిక్ సిస్టమ్స్ ఉన్నాయి. వామ్మో, తక్కువ తినేసినా కానీ దీంట్లో చాలా విషయం ఉంది. అయితే అన్బాక్సింగ్ చేసే ముందు లాస్ట్ వాడు ఇంకోటి ఏంటంటే, దీని కాస్ట్ గురించి చెప్పడం మర్చిపోయా. దీని కాస్ట్ వచ్చేసరికి 250 రూపీస్. జస్ట్ 250 రూపీస్కి ఇంత మంచి ఎలక్ట్రానిక్ గ్యాజెట్ వచ్చిందంటే నాకే నమ్మబుద్ధి కావట్లేదు. ఎవరింట్లో అయితే చిన్నపిల్లలు ఉంటారో ఇంకా లేట్ చేయకుండా మార్కెట్లో ఎక్కడ కనిపించినా కానీ దీన్ని తీసుకోండి, ఇంకా ఆలోచించడానికి ఏం లేదు. ఓకే, లేట్ అయిపోయింది, అన్బాక్సింగ్ చేద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయాలి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలి. అన్బాక్సింగ్ చేద్దాం. ఓకే మామా, రెడీ చేద్దాం. ఇంకా ఇంటెలిజెంట్ మొబైల్ ఫోన్ అంట. మా పేర్లు ఏం పెడతారు అసలు. అబ్బో మామూలుగా లేదుగా. దీనికి చూడండి ఒక తాడు కూడా ఇచ్చాడు. అసలు ఏముంది ఫోన్ అసలు. అబ్బో అబ్బో అబ్బో, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ఇచ్చాడు బటన్స్. మరి దీంట్లో ఎన్ని పని చేస్తాయో, ఎన్ని మ్యూజిక్స్ వస్తాయో మామూలు విషయం కాదు. దగ్గర దగ్గర ఒక 40 మ్యూజిక్ అంటే ఒక 50 దాకా మ్యూజిక్స్ వస్తాయని అయితే ఉంది దీంట్లో. ఇది తెలుసు కదా, దీనికి ఒక కీచైన్ లాంటిది, కీచైన్ లాగా తగిలించుకొని వెళ్ళిపోవచ్చు. మెత్తగా భలే ఉంది ఇది, రబ్బర్ లాగా. దీనికి బ్యాటరీ ఉంది, బ్యాటరీ వేద్దాం. ఓకే గాయస్, రెడీగా ఉన్నారా? రెడీ రెడీ. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నాం. మన టాయ్ రెడీగా ఉంది.
ముందు బోల్ట్ ఇప్పతీద్దాం, ఎందుకంటే బ్యాటరీస్ ఇచ్చారు దీనికి. బ్యాటరీస్ చిన్న బ్యాటరీస్ కాదులే, మనకి మార్కెట్లో దొరికే బ్యాటరీలే. ఇదిగోండి చిన్న బ్యాటరీలు అంటే ఈ బ్యాటరీలు. అమ్మో ఏంది ఇంత స్ట్రాంగ్ ఉంది దేవుడా, అమ్మయ్యా. అంతే, చాలా ఈజీ. బ్యాటరీలు రోడ్ సైడ్ ఎక్కడైనా దొరుకుతాయి మనకి, ఇబ్బంది లేదు. ఆహా మోగింది పో. దీన్ని ఫిక్స్ చేద్దాం మళ్ళీ, ఎందుకంటే 50 మ్యూజిక్లు మనం వినాలి ఇప్పుడు. అంటే 250 పెట్టి కొంటున్నప్పుడు మరి జాగ్రత్తగా అన్నీ చెక్ చేయాలిగా. కొంచెం టైం పట్టినా పర్లేదు, కానీ ఈ ఎలక్ట్రానిక్ గ్యాజెట్ మాత్రం వేరే లెవెల్. అసలు ఇది చూడండి ఎంత డిజైన్ ఇచ్చాడు, చూసారా ఎట్లా ఇచ్చాడో. పిల్లలు ఏంటంటే సరదాగా దీన్ని లాక్ చేసేసుకొని మెల్ల వేసుకుంటారు. సో అలా యూజ్ చేస్తారు దీన్ని. చూసారా భలే ఉంది. ఇలా వేసేసుకొని మెల్ల వేసుకుంటే భలే ఉంటుంది. సరే నువ్వు కాసేపు పక్కనుండు, ఫస్ట్ మ్యూజిక్ ఆన్ చేద్దాం. సరే ఫస్ట్ ఆప్షన్ చూద్దాం. పక్షి, ఫస్ట్ ఆప్షన్ పక్షి. తర్వాత క్యాట్ పిల్లుంది. మేమనట్లేదు అన్నట్టు అరుస్తున్నట్టుంది. తాడు కుక్క, ఇది కుక్క పిల్ల, ఇది బాగానే ఉంది. ఫోర్త్ ఆప్షను గుర్రమా, ఇది ఊరిని, ఇది గుర్రం అంట చూడండి. తర్వాత బాతు, ఎయ్ ఎయ్. తర్వాత కోడి. ఒక్కొక్కటి రెండు రెండు సార్లేనా? వాయిస్ అయితే సూపర్ ఉంది, పర్లేదు. తర్వాత 7, అమ్మా రియలిస్టిక్గా వస్తుంది అసలు, ఎంత ఒరిజినల్ వాయిసా. కాకి సౌండ్ చూద్దాం. ఏంది మేక ఇది? ఓయ్. తర్వాత కప్ప,
Excuse me, is my grandpa at home? Hello?
టోటో.
Mom is on the phone. Mom is on the phone.
ఏంది ఇది?
Excuse me, is my grandpa at home?
No, not at home.
Hello? Mom is on the phone. Excuse me. Hello? Mom is on the phone.
కప్పకు 3 సౌండ్లు వస్తున్నాయి.
Mom is on the phone.
Okay ఇప్పుడు ఈ గీతలు చూద్దాం.
గాయస్ మనకి ఇక్కడ మొత్తం 3 ఆప్షన్ మీద 3 ఇచ్చాడు కదా, ఈ 3 చూద్దాం. కుక్క మీద ఇచ్చాడు చూసారా, Animal sound and dialer sound. Okay, 0.9 numerical counting. దాంట్లో ఏం లేదు. తర్వాత స్టార్ మీద కూడా కొన్ని ఆప్షన్లు ఇచ్చాడు. ఇదిగో స్టార్ నొక్కుతున్నా,
Excuse me, is my grandpa at home? Hello? Mom is on the phone. Mom is on the phone. Excuse me, is my grandpa at home?
దీంట్లో 3 ఇచ్చాడు. Okay, ఇదిగోండి 3 డిఫరెంట్ మోడ్స్ అని, 1 2 3.
Hello? Mom is on the phone. Excuse me, is my grandpa at home?
Okay పర్లేదు. తర్వాత ఇదిగోండి లవ్ సింబల్లో కూడా మళ్ళీ there are 3 voice messages అంట. అబ్బో ఇదేందో చూద్దాం.
Hello?
Hello, okay
Mom is on the phone. Mom is on the phone.
Okay, 2
Excuse me, is my grandpa at home?
3, ఈ రెండు ఒకేలాగా ఉన్నాయే. తర్వాత ఇదిగోండి తర్వాత ఇంకోటి ఇచ్చాడు, 2 గీతలు ఉన్నాయి చూసారా, మ్యూజిక్ బటన్ అంటే ఇది. వావ్, సౌండ్ ఎక్కడి నుంచి వస్తుంది. లైట్ ఇదిగోండి లైటింగ్ మనకి దీని మీద ఇచ్చారు కదా, ఇదిగోండి లైటింగ్ అని. సో ఇదే లైటింగ్. కుందేలు మెరుస్తుంది కదా, rabbit phone కదా ఇది, కుందేలు ఫోన్ ఇది. ఏంది ఒక మ్యూజిక్కేనా? బా ఏముంది మ్యూజిక్ అసలు, భలే ఫీల్ ఉంది. ఆహా, ఓ సెకండ్ వన్. వా ఎంత బాగుంది మ్యూజిక్. అమ్మో ఎంతసేపు వస్తుంది మ్యూజిక్. అమ్మయ్యా అయిపోయింది. ఇదేంటి లాస్ట్ వన్?
This is the way we wash our face, wash our face.
ఆహా, క్రిస్మస్ సాంగా.
This is the way we wash our face so early in the morning. This is the way we wash our face, wash our face, wash our face.
Second one, ఇవన్నీ క్రిస్మస్ సాంగ్స్. చూసారా, ర్యాబిట్ ఫోన్కి మొత్తం 3 రేటింగ్ ఇచ్చాడు, 3 star. Press hold the star button to turn on the ఫోనా. Okay, song మారుతుంది చూసారా ఒత్తి పట్టుకుంటే. మ్యూజిక్ వద్దు. ఇది వద్దు, ఇది బాగుంది. హై, ఓకే, మొత్తానికి ఆఫ్ చేసేసాం అమ్మయ్యా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మొత్తానికైతే అదిరిపోయింది గ్యాజెట్. ఎలాంటి ఇంట్రెస్టింగ్ ఇంకా చాలా అయితే తీసుకొచ్చి మన ఛానల్లో అన్బాక్సింగ్ చేస్తాను. ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, subscribe.